శివాయ శంభో శంకర హర మహాదేవ్. దైవ నిర్ణయం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క నమస్కారం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ మరో కొత్త కాన్సెప్ట్తో ఈరోజు మేము ముందుకు వచ్చాను. ఏమిటనంటే, చెప్పుడు మాటలు విని చాలామంది భవిష్యత్తును కోల్పోయి బంధాలని కూడా దూరం చేసుకొని మరణించేద్దాం ఆలోచన కూడా వస్తున్నాయి. అటువంటివి మానుకోండి. మన చెవులు మోసం చేయగలవు కానీ మా మనోనేత్రాలు మాత్రం మోసం చేయవు. ఉదాహరణకి ఆంజనేయ స్వామి లాంటి వారే మోసపోయారు. లక్ష్మణుడు మోచగిల్లి పడిపోయిన తర్వాత ఆ రాముడు ఏడుస్తున్న చూసి ఆ ఏడుపుని తట్టుకోలేక సంజీవ పర్వతం తెద్దామని వెళ్ళిన ఆంజనేయ స్వామి గాల్లో ఎగురుతూ ఎగురుతూ దాహం వేస్తుంది. దాహం వేసేటప్పుడు అక్కడ ఒక పెద్ద మహాముని ఆశ్రమం ఉంటుంది. ఆ తన ముని కాదు, మారువేషంలో వచ్చిన రావణాసురుడు మామ కాలనేమి అని రాక్షసుడు. ఆంజనేయ స్వామి దాహం వేస్తున్న స్వామి నీళ్ళు ఇవ్వండి అని అంటే ఆయన చెవులు నమ్ముకున్నాడు కానీ ఆ జ్ఞాన నేత్రాలు మనోనేత్రాలు నమ్ముకోలేదు. ఆ నిమిషానికి నీవు చెరువులో స్నానం చేసి వస్తే నీకు నీళ్ళు ఇస్తాను అని చెప్పేటప్పటికి ఆంజనేయ స్వామి అది విని చెరువులోకి వెళ్ళి స్నానం చేసేటప్పుడు ఒక మొసలి ఆంజనేయ స్వామి వారు కాలు పట్టుకునేటప్పుడు విడిపించుకున్న విడిపోలేని సమయంలో దాన్ని ఛేదించిన తర్వాత ఒక దేవకన్యగా ఆమె యొక్క శాపాన్ని తొలగిపోయి ఆంజనేయ స్వామికి అప్పుడు చెప్తుంది, స్వామి మీరు ఆ సాధువు మాటలు నమ్మారు, ఆయన రాక్షసుడు, రావణాసురుడు మామ కాలనేమి రాక్షసుడు అని చెప్పేటప్పటికి తను తెలుసుకొని ఆ రాక్షసుని హతమార్చి ఆ సంజీవ పర్వతం తీసుకురావడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే, ఏదైనా సరే మన కళ్ళతో చూసినప్పుడు మనం నమ్మాలి. చెవులో అనేక మంది జోరేగుల్లాగా వేస్తూనే ఉంటారు, అవన్నీ పట్టించుకోకూడదు. పట్టించుకుంటే మనకి ఆరోగ్యము క్షీణించిపోతుంది, గొడవలు తప్పవు, ఇవన్నీ ఒకదాని మీద ఒకటి వస్తూనే ఉంటాయి. నా యొక్క మాటలు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మరింత ముందు తీసుకెళ్తారని. ఓం నమ శివాయ శంభో శంకర హర మహాదేవ్. శివాయ శంభో శంకర హర మహాదేవ్. దైవ నిర్ణయం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరు కూడా నా యొక్క నమస్కారం. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మరింత ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ మరో కొత్త కాన్సెప్ట్తో ఈరోజు మేము ముందుకు వచ్చాను. ఏమిటనంటే, చెప్పుడు మాటలు విని చాలామంది భవిష్యత్తును కోల్పోయి బంధాలని కూడా దూరం చేసుకొని మరణించేద్దాం ఆలోచన కూడా వస్తున్నాయి. అటువంటివి మానుకోండి. మన చెవులు మోసం చేయగలవు కానీ మా మనోనేత్రాలు మాత్రం మోసం చేయవు. ఉదాహరణకి ఆంజనేయ స్వామి లాంటి వారే మోసపోయారు.
లక్ష్మణుడు మోచగిల్లి పడిపోయిన తర్వాత ఆ రాముడు ఏడుస్తున్న చూసి ఆ ఏడుపుని తట్టుకోలేక సంజీవ పర్వతం తెద్దామని వెళ్ళిన ఆంజనేయ స్వామి గాల్లో ఎగురుతూ ఎగురుతూ దాహం వేస్తుంది. దాహం వేసేటప్పుడు అక్కడ ఒక పెద్ద మహాముని ఆశ్రమం ఉంటుంది. ఆ తన ముని కాదు, మారు వేషంలో వచ్చిన రావణాసురుడు మామ కాలనేమి అని రాక్షసుడు. ఆంజనేయ స్వామి దాహం వేస్తున్న స్వామి నీళ్ళు ఇవ్వండి అని అంటే ఆయన చెవులు నమ్ముకున్నాడు కానీ ఆ జ్ఞాన నేత్రాలు మనోనేత్రాలు నమ్ముకోలేదు. ఆ నిమిషానికి నీవు చెరువులో స్నానం చేసి వస్తే నీకు నీళ్లు ఇస్తాను అని చెప్పేటప్పటికి ఆంజనేయ స్వామి అది విని చెరువులోకి వెళ్ళి స్నానం చేసేటప్పుడు ఒక మొసలి ఆంజనేయ స్వామి వారు కాలు పట్టుకునేటప్పుడు విడిపించుకున్న విడిపోలేని సమయంలో దాన్ని ఛేదించిన తర్వాత ఒక దేవకన్యగా ఆమె యొక్క శాపాన్ని తొలగిపోయి ఆంజనేయ స్వామికి అప్పుడు చెప్తుంది, స్వామి మీరు ఆ సాధువు మాటలు నమ్మారు, ఆయన రాక్షసుడు, రావణాసురుడు మామ కాలనేమి రాక్షసుడు అని చెప్పేటప్పటికి తను తెలుసుకొని ఆ రాక్షసుని హతమార్చి ఆ సంజీవ పర్వతం తీసుకురావడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా సరే మన కళ్ళతో చూసినప్పుడు మనం నమ్మాలి. చెవులో అనేక మంది జోరేగుల్లాగా వేస్తూనే ఉంటారు, అవన్నీ పట్టించుకోకూడదు. పట్టించుకుంటే మనకి ఆరోగ్యము క్షీణించిపోతుంది, గొడవలు తప్పవు, ఇవన్నీ ఒకదాని మీద ఒకటి వస్తూనే ఉంటాయి. నా యొక్క మాటలు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి మరింత ముందు తీసుకెళ్తారని. ఓం నమః శివాయ, శంభో శంకర మాదే.